నలభై వేల ఏళ్ల కిందట మనుగడలో ఉన్న మానవ జాతి నియాండర్తల్స్ ఎలా అంతరించిపోయాయి అన్నది ఇప్పటికీ అంతు చిక్కని విషయం. అయితే వారికి ఆధునిక మానవులకు మధ్య యుద్ధం జరిగిన కారణంగా ఆ జాతి అంతరించిపోయి ఉంటుందా అనే అంశాన్ని జీవ పరిణామ శాస్త్రవేత్తలు పరిశీలిస్తూ ఉన్నారు. ఆరు లక్షల ఏళ్ల కిందట మానవ జాతి రెండు గ్రూపులుగా చీలిపోయింది. వాటిలో ఒకటి ఆఫ్రికాలో ఉండిపోయింది. దాని నుంచి నేటి మానవుడు పరిణామం చెందాడు. రెండవది ఆసియా, ఆ తర్వాత యూరోప్ ప్రాంతాల్లో నియాండర్తల్స్ అనే జాతిగా పరిణామం చెందింది. వాళ్ళు మన పూర్వీకులు కారు, కానీ మనలాగే ఈ భూమి మీద పరిణామం చెందిన మన తోబుట్టువులు. నియాండర్తల్స్ గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసుకుంటే మన గురించి మనకు తెలుస్తుంది. మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఇలా పరిణామం చెందడానికి కారణాలేంటి అనే విషయాలన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది.
నియాండర్తల్స్ ప్రకృతికి దగ్గరగా ఒకరితో ఒకరు స్నేహంగా శాంతియుతంగా జీవించారని చెబుతారు. అదే నిజమైతే ప్రాదేశికత, హింస, యుద్ధమనేవి ఆధునిక మానవుల ఆవిష్కరణలని చెప్పొచ్చు. కానీ జీవశాస్త్రం, శిలాజాల విశ్లేషణ శాస్త్రమైన పాలియోంటాలజీ దీనికి విరుద్ధమైన అంశాలను చెబుతోంది. నియాండర్తల్స్ మనం ఊహిస్తున్నట్టు శాంతి కాముకులు కాకపోవచ్చు. బహుశా వారు యుద్ధంలో నిష్ణాతులైన యోధులు, ఆధునిక మానవులకు కొరకరాని కొయ్యలుగా నిలబడిన ప్రత్యర్థులు కావచ్చు. జంతువుల్లో ముఖ్యంగా క్రూర మృగాలు, పాలిచ్చి పెంచే జంతువులు తమ ఆవాసంలోకి ఏ ఇతర జంతువును చొరబడనివ్వవు. అలాగే మన పూర్వీకులైన హోమోసేపియన్స్, నియాండర్తల్స్ మధ్య కూడా ఈ విషయంలో పోరు జరిగింది. ఇప్పటికీ ఇలాంటి ఘర్షణలను మనం చింపాంజీలలో గమనించొచ్చు. మగ చింపాంజీలు గుంపుగా చేరి తరచుగా ప్రత్యర్థుల మీద దాడి చేస్తూ వాటిలోని మగజీవాలను చంపుతూ ఉంటాయి. ఈ యుద్ధాలు మనుషుల మధ్య జరిగే యుద్ధాల్లాంటివే. ఇవి గుంపులుగా దాడికి దిగడం, యుద్ధాలు చేయడమనేది మనకు చింపాంజీలకు ఉమ్మడి పూర్వీకులైన వారిలో కనీసం డెబ్బై లక్షల సంవత్సరాలకు పూర్వమే అలవడి ఉండొచ్చు. అదే నిజమైతే నియాండర్తల్స్ కూడా ఈ సమూహ దాడిని వారసత్వ లక్షణంగా పొంది ఉండొచ్చు. నిజానికి యుద్ధమనేది మానవుడి లక్షణాల్లో అంతర్భాగం. చరిత్రలో మనుష్యులందరూ యుద్ధం చేశారు. మన చరిత్ర పుస్తకాలన్నీ యుద్ధాలతోనే నిండిపోయాయి. చరిత్ర పూర్వ యుగంలో జరిగిన యుద్ధాలు, ఆయుధాలు, కోటల గురించి పురావస్తు శాస్త్రం ఎన్నో విషయాలను వెల్లడిస్తుంది. యుద్ధం చేయడం మానవ లక్షణం. నియాండర్తల్స్ కూడా మనలాంటివారే. మనకు నియాండర్తల్స్కు చాలా పోలికలున్నాయి. పుర్రే, శరీర నిర్మాణం ఒక్కలాగే ఉంటాయి. మనకు వాళ్లకు డిఎన్ఏలో తొంభై తొమ్మిది శాతం మ్యాచ్ అవుతుంది. ప్రవర్తనలో కూడా నియాండర్తల్స్కు మనకు చాలా పోలికలున్నాయి. వాళ్లు కూడా మనలాగే నిప్పు పుట్టించారు. చనిపోయిన వారిని ఖననం చేశారు. సముద్రపు చిప్పలు, గవ్వలు, జంతువుల దంతాలు ఉపయోగించి ఆభరణాలు తయారు చేసి ధరించేవారు. మనలాగే రాతిమీద కళాకృతులను చెక్కారు, మందిరాలు నిర్మించారు. సృజనాత్మక అంశాల్లో నియాండర్తల్స్కు మనకు ఎన్ని పోలికలున్నప్పుడు విధ్వంసక ప్రవృత్తిలో కూడా పోలికలు ఉండే ఉంటాయి.
నియాండర్తల్స్ జీవితాలు ఎలా ఉండేవో పూర్తిగా తెలియకపోయినా శాంతియుతంగా మాత్రం లేవని పురావస్తు పరిశోధనలు ధృవీకరిస్తున్నాయి. నియాండర్తల్స్ మంచి నైపుణ్యం కలిగిన వేటగాళ్ళు. జింకలు, కొండగొర్రెలు, కనుజులని పిలిచే పెద్ద పెద్ద దుప్పిలు, అడవి దున్నలు, ఖడ్గమృగాలు, మామత్ ఏనుగులను వేటాడటానికి పదునైన ఈటలను ఉపయోగించేవారు. వారి కుటుంబాల మీద, నివసించే ప్రాంతాల మీద ఎవరైనా దాడికి దిగితే వారు తయారు చేసుకున్న పదునైన ఆయుధాలను ఉపయోగించకుండా ఉంటారని అనుకోలేం. ఇలాంటి సంఘర్షణలు ఆ కాలంలో తరచుగా జరుగుతూ ఉండేవని పురావస్తు శాస్త్రం చెబుతోంది.
చరిత్ర పూర్వ యుగం నాటి యుద్ధాల్లో దుడ్డుకర్రలతో బలంగా తలపై మోది చంపేవారు. హోమోసెపియన్స్ కూడా కర్రలతో బలంగా తలపై బాది పుర్రె పగలగొట్టేవారు. నియాండర్తల్స్ కూడా అదే పద్ధతిలో యుద్ధాలు చేసేవారని మనం భావించొచ్చు. మరో పద్ధతి చేతులు విరక్కొట్టడం. నియాండర్తల్స్ అవశేషాల్లో చేతులు విరిగిన గుర్తులు అనేకం బయటపడ్డాయి. ఇరాక్లోని శనిదార్ గుహల్లో బయటపడిన కనీసం ఒక నియాండర్తల్స్ గుండెల్లో ఈటె బాగా లోతుగా గుచ్చుకోవడంతో చనిపోయినట్టుగా స్పష్టమవుతోంది. తీవ్ర గాయాలు, మరణాలు నియాండర్తల్స్ జాతి మగవారిలో సర్వసాధారణం. కొన్ని గాయాలను పరిశీలిస్తే వేటాడుతున్నప్పుడు తగిలుండొచ్చు అనిపిస్తుంది. కానీ కొన్ని గాయాల ఆనవాళ్లు చూస్తే స్థానిక ఆదివాసీ జాతుల మధ్య హోరాహోరీగా గెరిల్లా పద్ధతిలో మెరుపుదాడి చేస్తూ దీర్ఘకాలం కొనసాగించిన యుద్ధాల్లో తగిలినట్టు స్పష్టమవుతోంది. ఆయా సమూహాలు నివసించే ప్రదేశాల సరిహద్దులు విస్తరించినా లేదా కుంచించుకుపోయిన జాడలను బట్టి అక్కడ యుద్ధాలు జరిగాయి అన్న విషయం మనకు తెలుస్తుంది. నియాండర్తల్స్ ఆధునిక మానవులతో యుద్ధాలు చేయడమే కాక అందులో రాణించారు. వారు ఆధునిక మానవులను కలిసిన వెంటనే ఓటమిని అంగీకరించలేదు. సుమారు లక్ష సంవత్సరాలు ఆధునిక మానవుల విస్తరణను ప్రతిఘటిస్తూ వచ్చారు. ఆధునిక మానవులు ఆఫ్రికా వదిలిపెట్టి మిగతా భూభాగానికి చేరడానికి చాలా సమయం పట్టడానికి బహుశా ఈ ప్రతిఘటనే కారణం కావచ్చు. కాబట్టి నియాండర్తల్స్ ఆధునిక మానవులు కలిసిమెలిసి స్నేహంతో శాంతియుతంగా జీవించారనేది నిజం కాదు. పరస్పరం తన్నుకు చచ్చారు. యుద్ధ క్రీడల్లో ఆరితేరారు. ఆయుధాలు, వ్యూహాలు, ఎత్తుగడల్లో రెండు జాతులు సరి సమానమైన నైపుణ్యత కలిగి ఉన్నాయి. అందుకే కొన్నేళ్లు గెలవడం, కొన్నేళ్లు ఓడిపోవడం జరిగి ఉంటుంది.
హోమోసెఫియన్స్ కన్నా నియాండర్తల్స్కు మెరుగైన వ్యూహాత్మక ప్రయోజనాలు ఉండి ఉండొచ్చు. వాళ్ళు మధ్యప్రాచ్యాన్ని కొన్ని వేల ఏళ్లుగా ఆక్రమించుకొని ఉన్నారు. అక్కడి వాతావరణ పరిస్థితులు, భూభాగం, సరిహద్దులు, చెట్లు, చేమలు, జంతువుల గురించి మనకన్నా వాళ్లకు బాగా తెలుసు. భీకరమైన ఆకారం, బలమైన శరీరాలతో యుద్ధాల్లో వాళ్ళు విధ్వంసాన్ని సృష్టించి ఉండొచ్చు.
వారికి పెద్ద పెద్ద కళ్ళు ఉండడంతో చీకటి సమయాల్లో కూడా స్పష్టంగా చూడగలుగుతూ యుక్తితో మెరుపు దాడులు చేస్తూ ఉండేవారని భావించవచ్చు. చిట్ట చివరికి వారి శక్తియుక్తులు ప్రతాపాలు ముగింపుకు వచ్చి ఆధునిక మానవుల చేతిలో ఓడిపోయారు అనుకోవచ్చు.
ఆధునిక మానవుడిగా పరిణామం చెందిన హోమోసేపియన్స్, నియాండర్తల్స్ మధ్య లక్ష సంవత్సరాల పాటు ఘర్షణలు జరిగాయి. చివరికి నియాండర్తల్స్ శక్తియుక్తులు, ప్రతాపాలు ముగింపుకొచ్చి ఆధునిక మానవుల చేతిలో ఓడిపోయారు అనుకోవచ్చు. ఎందుకు అనేది మనకు తెలీదు. బహుశా ఆధునిక మానవులు మెరుగైన ఆయుధాలను కనిపెట్టి ఉండటం వలన కావచ్చు. బాణాలు, ఈటెలను దూరంగా విసిరికొట్టగలిగే సాధనాలు, దూరంగా విసరగలిగే కర్రలు మొదలైన వాటితో శారీరకంగా బలహీనమైన ఆధునిక మానవులు భీకరాకృతి కలిగిన నియాండర్తల్స్ను దూరం నుంచి గురిచూసి కొట్టి మట్టుబెట్టి ఉండొచ్చు. ఢీకొట్టి పారిపోవడం లాంటి వ్యూహాలను అమలు చేసి ఉండొచ్చు. లేదా ఆధునిక మానవులు వేటాడడంలోనూ సాంకేతికతను మెరుగుపరుచుకోవడంలోనూ ఎక్కువ ప్రావీణ్యతను సాధించి తమ జాతిని వృద్ధిపరుచుకుంటూ సంఖ్యాపరంగా పైచేయి సాధించి ఉండొచ్చు. హోమోసెపియన్స్ రెండు లక్షల సంవత్సరాలకు పూర్వమే ఆఫ్రికా నుంచి బయటకొచ్చిన నియాండర్తల్స్ నివసించిన భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి లక్షా యాభై వేల సంవత్సరాలకు పైనే పట్టింది. ఇజ్రాయెల్, గ్రీస్లలో నియాండర్తల్స్ యుద్ధ వ్యూహాలకు పురాతన హోమోసెపియన్లు వెనక్కు తగ్గక తప్పలేదు. కానీ లక్షా ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం నుంచి మొదలైన యుద్ధాల్లో ఆధునిక హోమోసెపియన్లు నియాండర్తల్స్ను మెల్లమెల్లగా తుడిచిపెట్టేశారు. నియాండర్తల్స్ ఆధునిక మానవుల కన్నా బలహీనమైన వారని లేదా శాంతి కాముకులని అనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. కొన్ని లక్షల సంవత్సరాల కాలంగా జరిగిన యుద్ధాల్లో అంతిమంగా ఆధునిక మానవులు గెలిచారు. నియాండర్తల్స్ అంతరించిపోయారు. బహుశా చివరికొచ్చేసరికి యుద్ధాల్లో ఆధునిక మానవులు నియాండర్తల్స్ కన్నా ఎక్కువ ప్రావీణ్యాన్ని సంపాదించడం వలన కావచ్చు.